జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవదత్త. Srimad Ramayanam బాలకాండలోని 54వ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయజాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషయీకృతరాక్షసం Ramayanam మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వశిష్ఠుని వద్ద ఉన్న కామధేనువు విశ్వామిత్రుడికి ఎంతగానో నచ్చిందిట. అది తన దగ్గర ఉండాలని కోరిక కలిగిందిట. దానికోసమని విశ్వామిత్రుడు వశిష్ఠుని అడిగితే దానికి ప్రతిఫలంగా బంగారు నాణాలు, అశ్వాలు, గజాలు అన్నీ ఇస్తానన్నా కూడా దానిని విశ్వామిత్రుడికి ఇవ్వడానికి వశిష్ఠుడు మనసు ఒప్పుకోలేదుట. అందుకోసమని నేను నీకు ఇవ్వలేను, నేను చేసే అన్ని యజ్ఞాలకి, యాగాలకి, క్రియలకి ఇదే మూలము, అందుచేత ఎట్టి పరిస్థితుల్లోనూ నా కామధేను నీకు ఇవ్వను అని చెప్పాట వశిష్ఠుడు. కానీ విశ్వామిత్రుడు ఒక రాజు, ఆయన దాన్ని తీసుకోలేకపోయారట. ఆ ప్రకారంగా వశిష్ఠుడు కామధేను ఇవ్వడానికి ఎంతకో ఒప్పుకోలేదు. అందుకని విశ్వామిత్రుడు తన పరివారంతో ఆ కామధేనువును బలవంతంగా తీసుకుపోయే ప్రయత్నం చేశారట.
ఈ దుశ్చర్యకు ఆ కామధేనువు ఎంతో దీనంగా బాధపడిందిట. తనలో తాను ఇలా అనుకుంది, ఇదేమిటి, ఈ రాజులను బలవంతంగా లాక్కొని పోతున్నాడు. ఇంతకాలము నేను వశిష్ఠుని వద్ద ఉన్నాను కదా, వశిష్ఠుడు నన్ను విడిచిపెట్టాడా? లేకపోతే ఈ మహారాజు నన్ను ఎందుకు బలవంతంగా తీసుకువెళ్తాడు? ఈ మహర్షికి నేను ఏమి అపకారం చేశాను? ఇంతకాలము మహర్షికి ఇష్టమైన పనులే కదా చేసింది. ఈరోజు కూడా వశిష్ఠుని ఆదేశానుసారము ఈ మహారాజుకి విందు భోజనం సమకూర్చాను కదా, మరి ఎందుకు నన్ను వదిలివేశాడు? ఆయననే అడుగుతాను అని తనలో తాను అనుకుందిట. వెంటనే ఒక్కసారి హుంకరించుకొని తనను పట్టుకున్న భటులను విదిల్చుకొట్టిందిట. పరుగు పరుగున వశిష్ఠుని వద్దకు వెళ్ళి ఏడుస్తూ వశిష్ఠునితోటి, ఓ బ్రహ్మర్షి, దుర్మార్గులైన రాజభటులు నన్ను నీ వద్ద నుండి లాక్కొని పోతున్నారు. నన్ను వారికి ఇచ్చేశావా? నేను ఏ అపరాధం చేశానో నన్ను వాళ్ళకి ఇచ్చావు అని అడిగిందట కామధేను. ఆ మాటలు విన్న వశిష్ఠుని హృదయము తల్లడిల్లిపోయిందిట. తాను కూడా ఎంతగానో దుఃఖించారట. ఆ కామధేనువుతోటి, ఓ కామధేనువా, నేను నిన్ను విడవలేదు. నువ్వు ఏ అపరాధమూ చెయ్యలేదు. అలాగే నువ్వు నాకు ఏ అపకారమో కూడా చెయ్యలేదు. బలవంతుడైన ఆ రాజు నిన్ను బలవంతంగా నా వద్ద నుండి తీసుకొని పోతున్నాడు. నా వంటి వాడు బలవంతుడైన ఆ రాజుతోటి ఎలా పోరాడగలడు? అతడు ఈ ప్రాంతమునకు రాజు, పరాక్రమవంతమైన క్షత్రియుడు. ఆయన వద్ద అశ్వములు, ఏనుగులు, సైన్యము ఉన్నాయి. దాదాపు ఆ రాజు వద్ద ఒక అక్షౌహిణి సైన్యం ఉంది. కాబట్టి అతడు నాకంటే ఎంతో బలవంతుడు. ఆయనను నేను ఎలా ఎదుర్కొన్నాను? నిన్ను ఎలా రక్షించుకోను అని అన్నారట వశిష్ఠుడు. అప్పుడు కామధేనువు, బ్రహ్మర్షి, విశ్వామిత్రునిది క్షత్రియ బలము. నీకు ఉన్న బ్రహ్మబలము ముందు అది సాటిరాదు. అతనికన్నా నీవే బలవంతుడివి. నీ తేజస్సు ముందర ఆ రాజు క్షణకాలము కూడా నిలవలేడు. ఓ మహర్షి, నీ బ్రహ్మబలంతో నన్ను ఆజ్ఞాపించు, అతని సైన్యమును సర్వనాశనం చేస్తాను పలికిందట కామధేనువు. వెంటనే వశిష్ఠుడు పైకి లేచి, ఓ కామధేనువా, నీవు ఆ రాజుకి ధీటైన సైన్యాన్ని సృష్టించు అని ఆజ్ఞాపించారట. వశిష్ఠుని ఆజ్ఞ మేరకు కామధేనువు ఒక్కసారి అంబాని హుంకరించిందిట. ఆ హుంకారం నుండి అపారమైన సేనలు సృష్టించబడ్డాయిట. ఆ సేనలు విశ్వామిత్రుడి సేనల మీద పడి వారిని ఓడించి తరిమికొట్టాయిట. తన కళ్ళ ఎదుటే తన సైన్యం సర్వనాశనం కావడం చూశారట విశ్వామిత్రుడు. ఇక తానే స్వయంగా రథం ఎక్కి కామధేను సృష్టించిన సైన్యాన్ని ఎదుర్కొన్నారట. ఆ సేనలన్నీ కూడా సర్వనాశనం చేశారట. ఇది చూసిందట కామధేనువు కోపంతో ఊగిపోయి మరలా అపారమైన సేనలను సృష్టించిందిట. ఆ సేనలు విశ్వామిత్రుని సేనలను సర్వనాశనం చేశాయి. అది చూసిన విశ్వామిత్రుడు దివ్యాస్త్రాలను ప్రయోగించి కామధేను సృష్టించిన సేనలన్నీ కూడా చెల్లాచెదురు చేశారట. ఇలా ఇంతటితో Srimad Ramayanam బాలకాండ 54వ సర్గ సంపూర్ణమయ్యింది.
ఆ కామధేనువు మరలా సేనలు సృష్టించిందా? విశ్వామిత్రుడు Kamadhenu తీసుకుని వెళ్ళా లేదా? ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తర్వాత సర్గలో తెలుసుకుందాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ వీడియో ఇంతవరకు చూసిన వారు ఖచ్చితంగా కింద జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయడంతో పాటుగా ఈ వీడియోని లైక్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. చంద్రశేఖర పాహిమాం.